పెద్దపల్లి జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రులలో రోగులకు మంచి వైద్య సేవలు అందిస్తున్న సిబ్బందికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ప్రత్యేక అభినందనలు తెలిపారు. మంగళవారం రోజున జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి ఎంసీహెచ్ను సందర్శించి వైద్య బృందాన్ని అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో రికార్డు స్థాయిలో 250 ప్రసూతులు నిర్వహించినందుకు గాను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ని మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వాణిశ్రీ మరియు ఆసుపత్రి సిబ్బందిని సన్మానించారు. జిల్లా ఆసుపత్రిలో గతంలో డెలివరీ సరాసరి 147 ఉండగా, సెప్టెంబర్ నెలలో అత్యధికంగా ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో 250 డెలివరీలు జరిగాయంటూ, ఈ సంవత్సరంలోనే ఏర్పాటు చేసిన నవజాత శిశు కేంద్రం ద్వారా 68 మంది నవజాత శిశువులకు చికిత్స అందించామని, గత సంవత్సరం 12,571 ఓపీలు ఉండగా ఈ సంవత్సరం క్రమంగా పెరిగి 26,730కి చేరిందని, general medicine, general surgeon, paediatrist, gynaecologist, కంటికి సంబంధించిన ఓపీ, చెవి, ముక్కు, గొంతు, డెంటల్ మరియు స్కిన్ ఓపీలు రెట్టింపు మరియు కొన్ని విభాగాల్లో మూడు రెట్లు పెరిగాయని, పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఓ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో దొరికే వైద్య సేవల్ని ఉచితంగా అందిస్తూ ప్రజల మన్ననలు పొందడం పట్ల జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆసుపత్రి వైద్య సిబ్బందిని అభినందించారు.
ఈరోజు మనం లాస్ట్ సెప్టెంబర్లో ఎంసీహెచ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి even Peddapalli last 5 to 6 years లో చేసిన, ఒక మంత్ లో చేసిన డెలివరీస్ కన్నా ఈ సెప్టెంబర్ లో మన గైనిక్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే అనస్థీషియా డిపార్ట్మెంట్, తర్వాత రేడియాలజీ, వీళ్ళందరూ కూడా highest number of deliveries in single month చేయడం జరిగింది. అంటే జనరల్లీ మనం వన్ ఇయర్ బ్యాక్ లేకపోతే 1.5 year back చూసుకున్నట్టయితే యావరేజ్ 120, 130, కొన్నిసార్లు 140 అయింది. ఈసారి ఆల్మోస్ట్ 250 డెలివరీస్ మనం ఒక సింగిల్ మంత్ లో చేయడం జరిగింది. సో దానికోసం we thought we appreciate entire doctor team ని, తర్వాత సపోర్టింగ్ స్టాఫ్ ని, తర్వాత ఓటీ స్టాఫ్ ని అందరినీ ఒకసారి అప్రిషియేట్ చేసి we wanted to congratulate అనమాట. దానికోసం ఈ చిన్న ప్రోగ్రామ్ ఒకటి చేయడం జరిగింది. అదే కాక ఇందాక మీకు ఇచ్చినట్టు ఈ పర్ఫార్మెన్స్ అనేది ఒక చిన్న టేబుల్ లాగా వేసామండి. పోయిన పోయిన ప్రీవియస్ కంపేర్ చేసుకొని ఇప్పుడు చేసుకుంటే performance in terms of any department, ophthalmology కానీ, కంటికి సంబంధించి కానీ, జనరల్ మెడిసిన్ సంబంధించి కానీ, పీడియాట్రిక్ సంబంధించి కానీ, లేకపోతే ఎస్ఎన్సీయూకి సంబంధించి కానీ, ఆర్థో కానీ, లేకపోతే ఇంకా దాని ఇంకా ఎటువంటి గైనిక్ కానీ, ఎటువంటి ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ ఒక లార్జ్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. We appreciate all doctors, medical officers కానీ, డిఎంహెచ్ఓ కానీ, we appreciate everybody and also thank public for their cooperation. So ఈ రోజు once again on this forum నుంచి మళ్ళీ ఒకసారి డాక్టర్సే కాదు, ఎంటైర్ అదర్ టీమ్ కూడా we are appreciate.